హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతకం చంద్రుడు ఏ భావంలో ఉండేటట్టయితే ఆ భావ ఫలితాలు అన్నమాట. చంద్రుడు లగ్నంలో కనుక ఉండేటట్టయితే ఆ స్త్రీ శుద్ధపక్ష చంద్రుడు అయ్యేటట్టయితే కొద్దిగా అందమైనటువంటి శరీర సౌష్టం ఉంటుంది, విఖ్యాతి కలిగి అంటే పేరు ప్రఖ్యాతులు బాగా పొందుతారు, చాలా చాలా సౌందర్యవతి అని చెప్పి చెప్పాలి. కృష్ణపక్ష చంద్రుడు కనుక ఉండేటట్టయితే ఆ అంగాలు అనేటటువంటి కొద్దిగా పొట్టి పొట్టిగా, లావుగా, సన్నంగా, అంటే బాడీకి ఎంత ఉండాలో అంత ఉండవు అనమాట. ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా లోటుపాట్లు ఉంటాయి, పోట్లాడేటువంటి మనస్తత్వం అనేటిది ఉంటుంది. ఆ వస్త్రాలు అనేది మెయింటైన్ చేయాలన్నా కూడా, అంటే మంచి వస్త్రం కట్టుకున్నా కూడా ఎమ్మటే అది తేడా రావడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. చంద్రుడు ధన ధనభావాలు ఉండేటితే ఉన్నటువంటి స్త్రీ అనమాట. ధనవంతురాలు, వినయ విధేయతలు అనేటివి బాగా ఎక్కువగా ఉంటాయి. బంధువుల్లో ఔన్నత్యం అనేటువంటి ఉంటుంది. భర్తకు చాలా అనుకూలంగా ఉంటుంది. నీతిమంతురాలు, బ్రాహ్మణులచే పెద్దలచే గౌరవించబడతాం అనేటిది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. చంద్రుడు జన్మలగ్నానికి మూడో ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ కఫవాత తత్వం అనేటువంటి ఉంటుంది. కొద్దిగా మాట్లాడే మాటలు కొద్దిగా కఠినంగా మాట్లాడతారు. వాళ్ళు ఎన్నుకునే మార్గాలు అనేటువంటి అందరూ మెచ్చుకునే మార్గాలు అనేవి తొందరగా ఎన్నుకోరు. కొద్దిగా పద్ధతైనటువంటి గుణగణాలు అనేటువంటి ఉండవు. కొద్దిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అనుసరిస్తారు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటారు. మనం ఏదైనా సహాయం చేసినా కూడా మర్చిపోయేటువంటి లక్షణాలు అనేటువంటి కొద్దిగా ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. చంద్రుడు నాలుగో ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ కొద్దిగా సౌఖ్యవంతురాలు, అద్భుత భూషణాలు, ఆభరణాలన్నీ బాగా ఎక్కువగా ధరిస్తుంటారు. స్థిరమైనటువంటి స్వభావం ఉంటుంది. అన్ని పనులు కూడా తెలుసుకొని ప్రవర్తిస్తుంటారు. కనుక భోగ భోగభాగ్యాలను అనుభవిస్తాం కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. దేవ గురుభక్తి అనేటువంటిది కూడా బాగా ఉంటుంది అన్నమాట. చంద్రుడు పంచమంలో ఉండేటట్టే ఉండేటట్టయితే ఆ స్త్రీ మంచి పుత్తులు కలిగి సద్గుణవతి అయి గౌరవం పొందుతారు. సన్మార్గ సన్మార్గంలో అనుసరిస్తుంటారు, సందర్భానుసారంగా వ్యవహరిస్తుంటారు, దయా సత్యాది గుణములు కలిగి ఉంటారు, మంచి సుఖం అనుభవిస్తుంటారు. భర్త మాటకు ఎదురు చెప్పరు, కొద్దిగా చూస్తానికి కూడా అందంగానే ఉంటారు అన్నమాట. చంద్రుడు షష్ఠభావములు కనుక ఉన్నటువంటి స్త్రీ అల్పధనవంతురాలు, ఇతరులతో కొద్దిగా వైర్యం అనేటువంటి ఉంటుంటుంది. వినయ విధేయతలు అనేవి కొద్దిగా తక్కువగా ఉంటుంటాయి. స్వభావంలో కొద్దిగా మార్పు చేర్పులు అనేవి ఉంటాయి ఉంటాయి చంచలం కూడా కొద్దిగా ఉంటుంది. శరీరానికి ఆరోగ్య విషయం అనేటువంటి కొద్దిగా తక్కువ, కొద్దిగా ఆపరేషన్లు అనేటువంటి జరు జరుగుతానికి అవకాశాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చంద్రుడు ఏడో ఇంట్లో ఉండేటట్టయితే ఆ స్త్రీ భర్త యందు ప్రతి ప్రేమ ఉంటుంది, కొద్దిగా మంచి మాటలు పలికేటువంటి లక్షణాలు ఉంటాయి. ధర్మ మార్గంలో సంచరిస్తుంటారు. వైభవాలంటూ ఉంటుంటాయి. తేజోవతి, కొద్దిగా ఆకర్షణీయమైనటువంటి శరీరం ఉంటుంది. ఐశ్వర్యవంతురాలు, కొద్దిగా శుభ్రత పాటించేటువంటి విషయాలు ఎక్కువ. అయితే వాళ్ళ తల్లికి మటుకు కొద్దిగా వివాహ సంబంధమైనటువంటి విషయాలలో, కొద్దిగా భర్త సంబంధమైనటువంటి విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు కలగటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చంద్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండేటట్టయితే ఆ స్త్రీ కఠిన స్వభావం ఉంటుంది. కాగా అవయవ అవయవాలు అనేటటువంటివి కూడా కొద్దిగా అది సిస్టమేటిక్గా ఉండవు అనమాట. కొద్దిగా కళ్ళు కూడా కొద్దిగా పెద్ద కొద్దిగా చిన్న చిన్న చిన్నగా ఉంటుంటుంది అనమాట. మర్మ కొద్దిగా మర్మావయవాలకు సంబంధించినటువంటి కొద్దిగా ఈ దోషము, ఆరోగ్య విషయాల లోటుపాట్లు అనేటువంటి ఉంటుంది. వేష విధానం అనేది తెలియక రోషం కలిగి వాళ్ళు ప్రవర్తించి ప్రవర్తిస్తుంటారు. అందువల్ల ఇతరుల చేత నిందలు పడుతుంటారు అన్నమాట. ఈ చంద్రుడు నవమ నవభావంలో కనుక చంద్రుడు ఉండేటైతే ఆ స్త్రీ మంచి ధర్మాన్ని ఆచరిస్తుంటారు. అందమైన మధ్య భాగం ఉంటుంది. అంటే బాడీలో తలకాయ కాళ్ళు కాకుండా మధ్య అవయవాలు అనేది కొద్దిగా అందం అందంగా ఉంటుంటారు. అధిక సుఖభోగాలు అనేటువంటిది అనుభవిస్తారు. కార్యనిర్వహణ శక్తి ఉంటుంది. రూపం చాలా మనోహరంగా ఉంటుంది. గుణవంతులైన పుత్రులకు తల్లి, సేవకులు కూడా కలిగి సౌభాగ్యవతిగా జీవిస్తారు అన్నమాట. అదే స్త్రీ దశమ భావంలో చేరున్నటువంటి స్త్రీ ధనవంతురాలు, ప్రఖ్యాతురాలు, కొద్దిగా పెద్ద సెక్స్ యాటిట్యూడ్ పెద్దగా ఏం ఉండదు. స్వకులంలో ప్రముఖురాలు, త్యాగశీలురాలు, పుణ్యకార్య ఆసక్తి ఉంటుంది. ఎప్పుడు సత్యాన్ని పలికేటటువంటి లక్షణాలు అనేవి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ లగ్నాత్ లాభభావంలో చంద్రుడు ఉండేటట్టయితే మంచి స్వభావం కలిగినటువంటి స్త్రీ లాభం పొందుద్ది. మంచి చెడు ఎరిగి ప్రవర్తిస్తుంటారు. ఇంద్రియాలను జయించేటటువంటి స్వభావం ఉంటుంది. ప్రసన్నమైనటువంటి ముఖ ముఖభావం ఉంటుంది. ప్రణయ ఆరోగ్య విషయాల్లో చాలా బాగా చక్కగా ఉంటారు. భాగ్యం కూడా చాలా ఎక్కువ పొందేటటువంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట. పన్నెండవ ఇంట్లో చంద్రుడు ఉండగా జన్మించినటువంటి స్త్రీ అధిక ధనవ్యయం చేస్తుంటారు. వాతరోగం ఉంటుంది. కార్య తీవ్రత అనేటటువంటిది ఉంటుంది. అప్పుడప్పుడు దీన స్వభావం కూడా ఉంటుంది. వాళ్ళు చేసేటటువంటి లక్షణాలు ఇతరులు మెచ్చుకుంటారా లేదా అనేది పెద్దగా పట్టించుకోరు. కదా కళ్ళు కూడా కొద్దిగా కన్ను విషయాల్లో కూడా ఎడమ కన్ను విషయాలు తేడా ఉంటుంది. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో వీళ్ళు జాబ్ చేస్తాం అనేటటువంటి కొద్దిగా శ్రద్ధ వహించి దాచిపెట్టుకునేటట్టయితే ఆ ప్రాబ్లమ్స్ అనేది లేకుండా కొద్దిగా బయటపడటానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. మంగళం మహత్ శుభం భూయాత్.